రజినీకాంత్ మూవీలో గెస్ట్ రోల్గా రానున్న నందమూరి నరసింహం balakrishna. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. తమిళ సూపర్ స్టార్ రజినీకాంత్ వరుస హిట్లతో దూసుకుపోతున్నాడు. ఆ మధ్య వచ్చిన జైలర్, వెట్టైన్ సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ను అందుకున్నాయి. సినిమా ప్రస్తుతం రజినీకాంత్ ప్రముఖ తమిళ డైరెక్టర్ నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వం వహిస్తున్న జైలర్ సీక్వెల్లో హీరోగా నటిస్తున్నారు. ఇటీవల ఈ సినిమా అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఇందులో భాగంగా మంచి ఎలివేషన్స్ వీడియో కూడా షేర్ చేశారు. జైలర్ సినిమా బిగ్ హిట్ అవ్వడంతో సీక్వెల్పై భారీ అంచనాలే నెలకొన్నాయి. అయితే జైలర్ సినిమాలో గెస్ట్ రోల్ చేసిన మోహన్ లాల్, శివరాజ్ కుమార్, జాకీ ష్రాఫ్ తదితరులు మంచి హైప్ ఇచ్చిన నెల్సన్ దీంతో సినిమా రిజల్ట్ పూర్తిగా మారింది. ఇదే ఫార్ములాని మళ్ళీ జైలర్ టూలో కూడా అప్లై చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలో నెల్సన్ దిలీప్ జైలర్ టూ సినిమాలో guest role Tollywood super star Nandamuri Narasimham balakrishnaని సంప్రదించినట్లుగా talk అయితే వినిపిస్తుంది. అయితే ఈ సినిమా స్టోరీ విన్న balakrishna గారు వెంటనే ఓకే చెప్పాడని, కానీ షూటింగ్లో వీలైనంత త్వరగా పూర్తి చేయాలని కండిషన్ పెట్టినట్లుగా సమాచారం. అయితే ఈ విషయంపై మేకర్స్ ఎలాంటి అఫీషియల్ అనౌన్స్ అయితే చేయలేదు. కానీ దీంతో మరి నందమూరి ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషీలో ఉన్నారని మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.